నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, ఏంటి మళ్ళీ గజిబిజిగా ఉన్న తోట చూపిస్తుంది అనుకున్నారా? నేను ఈ పాట్లో కొద్దిగా మొక్కలన్నీ ఇదివరకు పెట్టుకున్నాను అనమాట. అవన్నీ తీసి చక్కగా ఒక పద్ధతిలో పెట్టుకుందాం అనుకునేసరికి వర్షాలు అవన్నీ మొదలైపోయాయి అనమాట. సో ఇంకా పెద్ద పెద్ద కుండీలు అవన్నీ జరపడానికి కొంచెం హెల్పర్ అవసరమయ్యాడు. నేను చెప్పాను కదా కొద్దిగా నాడుకు నడు నొప్పిగా ఉంది, అరటి తోట రసం తాగుతున్నానని కూడా మీతో షేర్ చేశాను కదా. సో అవన్నీ గజిబిజిగా అయిపోయాయి అనమాట. అందుకని ఒక హెల్పర్ అవసరం అయ్యాడు. పాపం సుబ్బారావు మా పనుల మీద వేరే పనుల మీద తిరుగుతున్నాడు అనమాట. ఉదయం వెళ్ళిపోతే ఈవినింగ్ కానీ రావట్లేదు వేరే బిల్డింగ్ దగ్గర. సో ఒక హెల్పర్ని మా తెచ్చుకున్నాం అనమాట. ఒక పూటే ఉంది ఇతనికి ఖాళీ. సో ఈవినింగ్ నుంచి మధ్యాహ్నం two three three o'clock వచ్చాడనమాట. సో కొన్ని పనులు ఉన్నాయి కదా చేయించుకోవడానికి పైకి వచ్చాను. వర్షాలండి వర్షాలు, అలాగే గాలులు, ఎంత ఎదురుగాలులో అసలు ఎంత ఫెన్సింగ్లు కూడా కిందకు కొట్టుకొచ్చేసాయి అనమాట. మొక్కలన్నీ తిరగబడిపోయాయి. పెద్ద నిలువు మొక్కలు ఉంటాయి చూసారా, అవన్నీ పడిపోయాయి చూడండి. చాలా మటుకు లేపేశాను నేను మార్నింగ్ వచ్చి, ఇవాళ కొద్దిగా ఎండ వచ్చింది. సో ఉదయం వచ్చి కొన్ని లేపాను, కానీ చూడండి అస్తవ్యస్తం అయిపోయిందనమాట గార్డెన్ అంతా. అసలు మొక్కలు పీకిన కొమ్మలు, ఇదిగోండి ఆ టబ్బు చూసారండి, బండితో సహా అక్కడ కొట్టుకెళ్ళిపోయింది. నేను షేడ్లో పెట్టాను కదా నాటుకున్న చామంతులు, ఇవన్నీ కూడా కొట్టుకుని వెళ్ళిపోయాయి అంతవరకు. ఇక తీసిపెట్టిన మొక్కలైతే ఇంకా చెప్పక్కర్లేదండి, ఎక్కడెక్కడికో కొట్టుకుపోయాయి అన్నమాట. ఏమండి ప్రకృతి విలయ తాండవం చేస్తోంది. అసలు ఎంత కోపంగా ఉందో ప్రకృతి, చెప్తూ అనుకుంటుంటేనే భయంగా అనిపిస్తుంది కదండి. మనకు జరిగిన నష్టం ఏ పాటు చెప్పండి. అసలు అతలాకుతలం అయిపోతుంది మొత్తం ప్రపంచం అంతా కూడా. ఎక్కడ చూసినా ఏదో ఒక విపత్తే కనబడుతోంది కదా. అసలు ఇగోండి మొక్కలు చూడండి, ఆ గాలి అలవాటు అయిపోయినట్టు. ఇవాళ కొద్దిగా సన్నగానే ఉంది గాలి, చిన్నగా పిల్లగాలిలాగా. కానీ ఆ మొక్కలకి అటువైపు గాలి అలవాటు అయిపోయి కొమ్మలన్నీ అట్లా వాలిపోయినాయి అనమాట. ఇక ఈ బొబ్బరి చిక్కుళ్ళు అయితే హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయన్నమాట. గ్రీన్ బొబ్బరి చిక్కుళ్ళు, ఎరుపు కూడా అవి కోసేసుకుంటున్నాను ముందు, అతన్ని కొద్దిగా తుడవమని చెప్పి. అసలు కేరళలో ఇవన్నీ కూడా చూస్తుంటేనండి ఎంతమంది జీవితాలు, జీవనాలు అస్తవ్యస్తం. అస్తవ్యస్తం ఏంటండి, నామరూపాలే లేకుండా అయిపోతే కొన్ని కొన్ని చోట్ల. అసలు ఆ బీభత్సం చూస్తుంటేనే మనసు ద్రవించిపోతుంది కదా. మనకి జరిగిన కొద్దిపాటి కష్టానికి మనం అయ్యో ఇలా జరిగిందేంటి మళ్ళీ చేసుకోవాలా అనుకుంటాం. కానీ మన జరిగినవి కొన్ని మనం సరిచేసుకోగలిగిన నష్టాలు కొన్ని ఉంటాయి. కానీ వాటితో పోలిస్తే మనకి జరిగిన నష్టాలు, మన కష్టాలు ఎంత చెప్పండి. నష్టాలు కష్టాలు ఎప్పుడూ కూడా మనం పక్క వాళ్ళతో పోల్చుకొని మనం ఏ స్థితిలో ఉన్నామని మనకు మనమే సరి చేసుకుంటూ మనకి మనమే భుజం తట్టుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప కృంగిపోకూడదండి. నిజంగా వాళ్ళతో పోల్చుకుంటే అసలు ఏమన్నా కుటుంబాలు కూడా నామరూపాలు లేకుండా వెళ్ళిపోతే చూస్తుంటేనే హృదయం ద్రవించిపోతుందండి కదా. నిజంగా అలాగే అనిపిస్తుంది. ఎక్కడ ఉత్తరాది చూస్తే ఉత్తరాది, దక్షిణాది చూస్తే దక్షిణాది, అలాగే ఉంది. సరే, ఇక ఈ బొబ్బరి చిక్కుళ్ళండి ఎప్పుడు అన్ని కాలాల్లోనూ వస్తుంది. చిన్న పాట్లో రెండు విత్తనాలు పెట్టుకుంటే అలా అల్లుకుని చక్కటి కాయలు ఎక్కువ దిగుబడి మనకి ఇస్తుంది అనమాట. ఇక ఎండాకాలం లేదు అంటే ఏ కాలంలోనైనా మనకి ఇస్తుంది అనమాట. పెరినియల్ ప్లాంట్ కాదు కానీ అలా ఇస్తుంది. ఇదిగోండి ఆ కుండీలు చూసారా, అక్కడి నుంచి ఇక్కడ కొట్టుకొచ్చేసాయి. నేను వీడిగా పెరుగుతున్నా కూడా తోటకూర ఇవే కదా, కొద్దిగా పెరిగాక వండుకోవచ్చు అని అట్ట పెట్టేస్తూ ఉంటాను అనమాట. మీకు తెలుసు ఆ విషయం. కానీ కొన్ని ఎక్కువ రోజులు అయ్యేసరికి చామంతి మొక్కలు ఎక్కడో వెళ్ళిపోయాయి. ఇవి ఇది ఎక్కువ నిజంగానే వీడిలాగా అయిపోయింది అనమాట. ఈ తోటకూర, గంగవాయిల కూర, అలాగే కొండపిండాకు. కొండపిండాకు ఎక్కువ లేదు కానీ ఎక్కువగా నాకు ఇది అటుకు మామిడాకు ఎక్కువ ఉంటుంది, బచ్చలి. సో ఇవన్నీ భృంగరాజు కూడా బాగానే ఉంటుంది. చూడండి అప్పుడే చీడ కూడా మొదలైపోయింది. మొక్కలే ఇంకా పెట్టుకోలేదురా బాబు, సరిగ్గా నాటుకోలేదు ఇంకా అనుకున్న కానీ ఇంకా అప్పుడే చీడలు మొదలైపోయాయి. అంటే కదా, ఈ వేటి సంతతిని వృద్ధి చేసుకోవడానికి అవి చక్కగా కష్టపడుతూ ఉంటాయి. <laughs> మనమే అలసత్వం ప్రదర్శిస్తూ ఒక చోట కూర్చుని ఉంటుంటాం. ఇక అటుకు మామిడి అయితే చాలా బాగా పెరిగిందండి. ఇది ఒక్క మొక్క తెచ్చుకుంటేనండి ఆ విత్తనాలు కణుపు దగ్గర విత్తనాలు వస్తూ ఉంటాయన్నమాట. చూసారా, మనం తీసేసిన కొమ్మలు లేకపోతే గాలికే పెరిగిపోయి ఆ మట్టిలో పడిపోయి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి అన్నమాట.
బాగా స్ట్రాంగ్గా ఉంది ఆ వేప చెట్టు, రావట్లేదు నాకు. సుబ్బారావుతో పీకిద్దాం అనుకున్నప్పుడల్లా ఈ శుక్రవారం మంగళవారం అవుతుంది. కొన్ని చెట్లు పీకం కదా బాబాయ్, రావట్లేదు. అది కొంచెం తవ్వి తీయాలేమో చూడు. వచ్చిందంటే మొత్తం ఇంకా అదే అయిపోద్ది.
అలా నా నేను తీయలేని చెట్లు కూడా తీయించేసాను కొన్ని పెద్ద పెద్దవి అయిపోతే. చూడండి ఇది కలుపు అవన్నీ తీసుకునేసరికి కింద మట్టి అట్ట కట్టేసినట్టు అయిపోయింది. అంటే ఎక్కువ వాటరింగ్ చేసుకున్నా ఇలా వాటర్ ఎక్కువైపోయినా అలాగే వస్తుంది అనమాట. యాక్చువల్గా నేను నీళ్ళలోనే అదే షేడ్లోనే పెట్టాను కానీ కొట్టుకు రావడం వలన ఇట్లా అయిపోయాయి. నీళ్ళు ఎక్కువ కొంచెం నిలుస్తాయి కదండి, అంటే ఎడతెరిపి లేని వర్షం వచ్చేసరికి అవే మాత్రం ఏం చేస్తాయి చెప్పండి. సో అదంతా అట్టకట్టుకుని అయిపోయినట్టు ఉంటుంది, fungus పేరుకుంటుంది అనమాట. మనం కొద్దిగా దీన్ని గుల్లబార్చుకోవాలి, పైగా గట్టిగా అయిపోతుంది. అందుకని దీనికి ఏదన్నా మనం రెమెడీ చూసుకోవాలి. ముందుగా గుల్లబార్చుకుని మొత్తం అన్నీ తవ్వుకోవాలి కిందకి మీదకి కొద్దిగా. ఎప్పుడు కూడా మొక్కని పక్క నుంచి గుల్లబార్చుకుంటుంటే దానికి ఎయిర్ సర్క్యులేషన్ అయ్యి చాలా బాగా గ్రోత్ ఉంటుంది అనమాట. సో అప్పుడప్పుడు మనం ఇలాగా మొక్కల్ని గుల్లబార్చుకుంటుంటే చాలా మంచిది.
ఇక భృంగరాజు కూడానండి, అది కూడా బాగా ఎక్కువైంది. అది కూడా పక్కన మనం తలకి ఒక్కరోజు పెట్టుకుంటే సరిపోతుందనమాట. సో మనకి తీసుకునేటప్పుడే వీటి తీసేసినప్పుడు మనకి ఏ మొక్కలైనా అవసరం ఉన్నాయా లేదా అని మనం పీకేటప్పుడే ఒక్కొక్క సెలెక్టెడ్గా పీకుతాను నేను. ఒకేసారి అన్నీ ఇలా పట్టుకుని గుప్పెడలతో పీకను. దాంతోపాటు కింద మనం నాటుకున్న కొమ్మలు కూడా వచ్చేస్తాయండి. సో తోటకూర పీకాలంటే తోటకూరే ఒక్కసారి పీకుతానమాట. తర్వాత అటుకు మామిడి పీకుతాను, తర్వాత బచ్చలు పీకుతాను అలా. ఇదిగోండి ఇక్కడ ఇంకా ఒకటి ఉండిపోయింది. ఇవన్నీ గుల్లబారు చేసుకున్నాను. ఒక పక్కన వర్షం వచ్చేటట్లు ఉందనమాట. ఇక కిందకి పరిగెట్టాలి ఇంకా, ఎందుకంటే ఆ అబ్బాయి తుడుస్తున్నాడు, కొన్ని మొక్కలు సర్దుతున్నాడు. నీళ్ళప్పులో కిందకి వెళ్ళ వెళ్దామని చెప్పి ఇదిగోండి అలోవెరా తీసుకున్నాను అనమాట. రాధగారు ఉన్నారు కదా, తను చెప్పారు ఈ అలోవెరా వేస్తే బాగుంటుంది అని. ఇదిగోండి ఎర్ర బొబ్బరి చిక్కుళ్ళు, వంకాయలు కొద్దిగా, బెండకాయలు, అటుకు మామిడి, అలాగే తోటకూర, కొద్దిగా భృంగరాజు ఇవన్నీ వచ్చాయి. ఆ ఆకుపచ్చి కూడా అలచందలు వచ్చాయన్నమాట. కళ్ళారా చూసుకుంటుంటే కొంచెం చిన్న హార్వెస్ట్ అయినా కూడా మొదటి హార్వెస్ట్లు కదండి ఇవి, కొద్ది కొద్దిగా వస్తున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. హార్వెస్ట్ ఎప్పుడు వచ్చినా కూడా హ్యాపీ అనిపిస్తుంది, కానీ పంట మొదట్లో వచ్చిన హార్వెస్ట్ చాలా హ్యాపీ అని ఇంకా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో అదనమాట. ఇక అలోవెరా జ్యూస్ చేసుకుందామని రాధగారు చెప్పారనమాట. ఆవిడ చామంతులు రిపోర్ట్ చేసేటప్పుడు కూడా అలోవెరా జెల్ పోసారు కదా, నేను ఫోన్ చేశాను. సో ఆవిడ చెప్పారు, ఇది వెయ్యమ్మ జ్యూస్ వేస్తే గుల్లపారుతుంది అని చెప్పారు. సో ఇలా నేనేం చేశానంటే తొక్కతో సహా ముక్కలు కోసేసుకున్నాను. చిన్న ముక్క ఏమో ఫేస్కి రాసుకోవడానికి పక్కన పెట్టాను. ఇదంతా తొక్కతోనే మిక్సీ పట్టేసుకోవాలి, జ్యూస్ లాగా చేసేసుకోవాలన్నమాట. చక్కగా ఇంకా వాటర్ ఏమి ఎక్కర్లేదండి, అదే వాటరీగా ఉంటుంది కదా. చక్కగా ఒక్కసారి బ్లెండ్ చేసుకునేసరికి ఇలా జ్యూస్ ఇలాగా అయిపోతుంది. దీన్ని ఒక ఇక గిన్నెలోకి తీసుకుని మొక్కలకి పోసుకోవడానికి పైకి వెళ్తాను అనమాట. ఇది మర్నాడు ఉదయం అండి, నేను నిన్న ముందు రోజు సాయంత్రం చేశాను కదా, ఇది మర్నాడు ఉదయం అనమాట. ఎప్పుడు కూడా ఉదయం పూట ఫెర్టిలైజర్ ఇస్తే చాలా మంచిది. ముందు రోజు నైటే కొద్దిగా వాటరీగా అంటే మనం తడుపుకోవాలన్నమాట. తడిగా ఉన్నప్పుడు ఫెర్టిలైజర్ ఇవ్వాలి. కానీ నాకెక్కడ అవకాశం ఇస్తుందండి, వర్షం వచ్చేసింది కదా, మొక్కలన్నీ తడిపేసి వెళ్ళిపోయింది, ఒక పని తప్పించింది. ఇదిగోండి ఇది కొంచెం ఇలా సర్దుకున్నాను అనమాట కొన్ని కుండీలు. ఈ లోపల మొక్క వర్షం వచ్చేసరికి కిందకి వెళ్ళిపోయాను. ఒక త్రీ ఫోర్త్ బకెట్ వాటర్ తీసుకున్నానండి. దాంట్లోకి ఈ గిన్నెడు జ్యూస్ వేసేసేసి బాగా కింది మీదకి కలిపి ఎలాగో గుల్లబార్చుకున్నాను కదా వాటికి ఇచ్చేసుకుంటున్నాను అనమాట. చిన్న కుండీలో పెద్ద కుండీల్లో చాలా ఉన్నాయండి చామంతులు. చామంతులతో పాటు కనకాంబరాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఒక్కసారి పోస్తే అవంతా కూడా మళ్ళీ మంచిగా సర్దుకుంటాయి కదా, అవన్నీ నూతన ఉత్సాహాన్ని పెంపొందించుకుంటాయి అన్నమాట. నేను ఒక పక్కన సారీ చెప్తూనే ఇచ్చానండి వాటికి, ఎందుకంటే యాక్చువల్గా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం అంత మంచిది కాదు.
వర్షాకాలంలో
కాకపోతే మనం పోసే క్వాంటిటీ ఎక్కువగా కిందకు పడిపోయేటట్టు పారిపోయేటట్టు పోయకూడదు, కొద్దిగా పోయాలన్నమాట. అది ఎంతవరకు పీల్చుకోగలదో కెపాసిటీ, మట్టి మనం కుండీలో ఉంచిన మట్టి ఎంత ఉంది, తర్వాత ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎంత హైట్ ఉంది కుండీ, దాన్ని బట్టి మనం ఇచ్చుకోవాలి అంతే. చూసారా, నేను చిన్న కుండీలు కొద్ది కొద్దిగానే ఇస్తున్నాను, అంతే చాలండి, సరిపోతుంది. ఎందుకంటే బాగా తడిగా ఉంది ఒకటి, మనం అది పీల్చుకుంటే సరిపోతుంది, కానీ కిందకి ఊరికే కిందకి వచ్చేస్తే మనం చేసుకుని వృధా కదా. ఇదిగోండి ఇక్కడ ఒక నేస్తా ఇంకో నేస్తాన్ని పట్టుకుందనమాట. దానికి పెద్ద పందిరి వేసి దానికి తీగ కడితే చూడండి దో దోసపాదు ఎలా పాకిందో, పక్కన మొక్క మీద పాకి దాన్ని అల్లుకు అల్లుకుపోయి హత్తుకుపోయి పెరుగుతోంది. దాన్ని అలాగే వదిలేస్తే వాటి ఫ్రెండ్షిప్కి అసలు మొక్క కృంగిపోద్ది అనమాట. దాన్ని అతి ప్రేమని తట్టుకోలేదు అది. అందుకని దాన్ని మళ్ళీ తిన్నగా నిలపాలి అంతే కదా. మన ఫ్రెండ్షిప్లో కూడా కొన్ని బాగా ఆధారపడిపోతే పక్కవాడి పాపం అణిగారిపోతాడు. అలా వాటిని తిన్నన్న మార్గంలో పెట్టవలసిన బాధ్యత తోటమాలిగా మన మీద ఉంది కాబట్టి వాటిని కూడా కట్టుకోవాలి. ఇలాంటి పనులు చాలా ఉన్నాయి. మనం తోటలోకి వచ్చామంటే ఎన్ని పనులు కనపడతాయో కదండి. ఒక పని కోసం వస్తాం, అది ఒక్కొక్కసారి పక్కన పెట్టేసేసి మిగతా పనులన్నీ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇలా మనం నేను పోస్తుంటే ఎన్ని పనులు కనపడ్డాయంటే బాబోయ్ ఇన్ని పనులు ఉన్నాయా అనిపిస్తూనే ఉంటుంది పక్కన. అసలు టైం కూడా తెలియదండి తోటలోకి వస్తే. ఆ పని పక్కన పెట్టకుండా ముందు ఇది ముందు పోసేసుకుని తర్వాత అది చేద్దాంలే అనుకున్నాను అనమాట. ఉదయమే కదండి, కాఫీ తీసుకుని ముందు వచ్చి కాఫీ తాగేసి మళ్ళీ నా కప్పును చూపిస్తే మీరు దడుచుకుంటారు ఎంతసేపు కప్పుతో ఎందుకు అనుకుంటారని చెప్పి ఆ కప్పును పక్కన పెట్టుకుని తాగేశాక అప్పుడు పోసుకుంటున్నాను. ఇదిగోండి ఈ దీంట్లో కలుపు తీసే లోపలే వర్షం వచ్చేస్తుంది అనమాట. కానీ ఇవాళ సరే తీద్దాంలే ముందు పోసేసుకుందాం, ఎలాగో కలిపాను కదా అని చెప్పి. చిన్న మొక్కలు పెద్ద మొక్కలు చాలా ఉన్నాయి. నేను తోట ఈ చామంతులు రీపాట్ చేసుకుంటున్నా, అదే రీపాట్ కాదు పాటింగ్ చేసేటప్పుడే ఇంకా నా దగ్గర ఉన్న చామంతులు కూడా చిన్న చిన్న కొమ్మలు పెట్టాను కదా, చిన్న కుండీల్లో పెద్ద కుండీల్లో. అవన్నీ చిన్న కుండీలు ఎందుకు పెట్టుకుంటామంటే మనం ఏదన్నా సరదాగా సర్దుకునేటప్పుడు బాగుంటాయి అన్నమాట, తీసుకెళ్ళి కింద పెట్టుకోవాలన్నా నిండుగా పూసినప్పుడు. ఇగోండి ఈ వాటర్ క్యాన్స్ అన్నీ ఇక్కడ సర్దాడనమాట. వంగ మొక్కలు అప్పారావు గారు పంపించిన వంగలు కొద్దిగా పైకి వచ్చాయి కదా, దీంట్లో నాటుకోవాలి, ఇంకా రెడీ చేసుకున్నాను. ఇంకా ఇవి ఇవన్నీ తను సర్ది వెళ్ళిపోయాడు అనమాట. అంటే మనం ఒక్కొక్కసారి కాలాన్ని బట్టి కూడా కుండీలు మార్చుకుంటాం కదా. నేనేం చేశానంటే లిఫ్ట్ రూమ్ అవతల ఎండాకాలంలో కొమ్ ఎక్కువ మొక్కలు కొన్ని అటు తీసుకెళ్ళి పెట్టేశాను. ఎండ తక్కువ వస్తుంది, ఒక పూట ఎండైనా వాటిని రక్షి ఒక పూట ఎండ నుంచైనా రక్షించవచ్చని.
ఇప్పుడు ఏంటండి శీతాకాలం వర్షాకాలం ఎండ కావాలి కదా, సో ఎండలో పెట్టేసుకోవాలి, మళ్ళీ జరుపుకుంటూనే ఉండాలి. ఇవి నిరంతరం ఒక చోట ఉండవు కదండి, ఇదేంటి నేలలో వేసిన మొక్కలు కావు కదా. సో అందుకని అవన్నీ సర్దుకోవడానికి వచ్చానమాట. వీటన్నిటికి పోసానా లేదని ఒక ఆసారి ఆలోచిస్తూ <laughs> పోసాను అనుకుని మళ్ళీ పైన ఉన్న వాటికి పోయలేదు కదా, ఓకే పోద్దాం అనుకున్నాను అనమాట. తర్వాత బంతులు కూడా తెచ్చుకున్నాను, వాటికి కూడా ఇచ్చాను. కూరగాయల మొక్కలు కూడా కొద్ది కొద్దిగా ఇచ్చేసుకున్నాను. అయితే ఇక్కడ నేను బ్లాక్ చెర్రీ టమాటాలు అప్పారావు గారు ఇచ్చిన సీడ్స్ బాగా వచ్చాయండి. వీటిని మళ్ళీ రీపాట్ చేసుకోవాలి. అసలు వంగలైతేనండి వాటి మీద ఉన్న పేర్లు కొట్టుకుపోయాయి. ఇప్పుడు నేను ఎలా వాటిని పెంచి ఇవి ఇవి ఆ జాతి అని ఎలా గుర్తుపట్టాలి అని ఒక పెద్ద ఆలోచనలో ఉన్నాను. చిన్న చిన్న కుండీల్లో కూడా ఇచ్చుకుంటే బాగుంటుంది. ఈ వీడియో మీకు కొద్దిగా ఇన్ఫర్మేటివ్గానే ఉందనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ నియర్ అండ్ డియర్స్ కూడా తప్పకుండా ఈ వీడియోని పంపించండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక మరి ఉండనా? నమస్తే.